మీ పేరు?
చెప్పు.
పేరు కూడా చెప్పుకోరా?
చిన్న.
చిన్న. మీరు పెద్ద?
శ్రీనివాస్. శ్రీనివాస్.
శ్రీనివాస. ఓకే, ఒక ఫనీ క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పండి. మ్మ్, దానికి ఒకటే కన్ను కానీ చూడలేదు, ఏంటది?
ఒకటే కన్నా కానీ చూడలేదు.
ఏంటది? కాకినాడ వాళ్ళు చెప్పాలి. కాకినాడ వాళ్ళు.
రిటార్ట్ ఇచ్చిందిగా.
కాకినాడ వాళ్ళు హైదరాబాద్లో ఏం చేస్తున్నారు?
జాబ్ చేస్తాను.
ఇప్పటికైతే జాబ్ చేస్తున్నాడు.
జాబ్ చేస్తున్నారా? జాబ్ కోసం వచ్చారా?
జాబ్ చేస్తున్నాం.
ఆహా, ఏం కులుగుతున్నావురా?
కాకినాడ బాగుందా, హైదరాబాద్ బాగుందా?
ప్రజెంట్ అయితే హైదరాబాద్ బాగుంది.
ఓ
ఏ కాకినాడ అమ్మాయిలు బాగుంటారా, హైదరాబాద్ అమ్మాయిలు బాగుంటారా?
కాకినాడ అమ్మాయిలు.
ఆ?
హైదరాబాద్.
కాకినాడ అమ్మాయిలు బాగుంటారా? ఆయన హైదరాబాద్ అంటున్నారు.
ఎవరు? నాకు కాకినాడ, వాడికి హైదరాబాద్.
ఏ అమ్మాయిలు బాగాలేదు హైదరాబాద్ అమ్మాయిలు బాగాలేదు.
బాగుంటారు కానీ అంత అంటే నమ్మలేం.
నమ్మలేమా? అంటే కాకినాడ అమ్మాయిలు నమ్మచ్చా? సరే ఆలోచించండి, ఆన్సర్ ఆలోచించండి.
ఒకటే
ఆన్సర్ అయితే తెలియదు.
ఇంకో క్వశ్చన్ అడిగితే, లలిత జ్యువెలరీస్ అంకుల్ తెలుసా మీకు?
గుండు.
ఆయనకి గుండె ఎందుకుంది? ఆయన గుండె ఎందుకు పెట్టుకున్నారు?
అతనికి బట్టతల అయి ఉంటుంది.
బట్టతల అయితే ఇక్కడ దాకా ఉండకుండా ఇక్కడ రౌండ్ ఉండేది. అసలు ఆయన పూర్తిగా ఎందుకు లేదు?
కవరింగ్. కవరింగ్ చేస్తారు.
కవరింగ్? ఏ కవరు? ప్లాస్టిక్ కవరా?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
పెళ్ళైన ఆంటీస్ కూడా రీల్స్ చేస్తున్నారు కదా అమ్మాయిలకి పోటీగా, దాని మీద మీరు ఏమంటారు? చేయొచ్చా చేయకూడదా? ఎంకరేజ్ చేస్తారా అబ్బాయిలు?
ఆంటీ లవర్స్ అయితే ఉంటారు, వాళ్ళైతే కొడతారు లైక్స్, వాళ్ళ కోసం అయితే ఇది చేయాల్సిందే.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
చేయాల్సిందా?
చేయాల్సిందే.
మీరు మీ కూడా చెప్తుందినా? కెమెరా ఎక్కడ ఉంది? కానీ ఆకర్షణ అక్కడ ఉంది. ఇటు ఇటు తిరిగితే మీరు కెమెరాలు పడతారు, లేదా అటు చూసుకుంటారు ఉండాలి అమ్మాయిలు వచ్చిపోయి అమ్మాయిలు.
నోర్మై, మొహం పగిలిపోద్ది.
అమ్మాయిలు
ఎంకరేజ్ చేస్తాం.
ఎందుకు?
సరే, అమ్మాయిలు ట్రెడిషనల్ గా ఉంటే బాగుంటారా, మోడర్న్ గా ఉంటే బాగుంటారా?
మోడల్
ఎలాగున్నా బాగుంటారు.
సార్ మీరు కామెడీ చేయకండి సార్.
మోడల్ ఉంటే బాగుంటారు.
అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు.
మోడల్ ఉంటే బాగుంటారా? సిద్దిపేట మోడలా?
సిద్దిపేట మోడల్ కాదు, హైదరాబాద్ మోడల్.
కొత్తపేట మోడలా? హైదరాబాద్ మోడలా?
హైదరాబాద్ మోడల్.
హైదరాబాద్కి వచ్చాక మీకు తెలు మీరు తెలుసుకుంది ఏంటి?
తెలుసుకుంది ఏంటంటే ఏం
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
చెప్పండి, మీరు తెలుసుకుంది ఏంటి హైదరాబాద్కి వచ్చాక?
హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఎలా అంటే
చెప్పండి.
కొద్దిగా అంటే సంపాద ఎట్లా సంపాదించుకోవాలో తెలుసు.
ఆయన కాళ్ళ వెళ్ళబడి ఆయన దగ్గర.
మరి ఎక్కడ సంపాదించుకోవాలో మాకు చెప్తే నేను సంపాదిస్తాంగా.
రండి మాతో పాటు ఊబర్లో జాయిన్ కండి.
మీతో పాటు ఎందులో?
ఊబర్లో జాయిన్ కండి. ఊబర్.
ఊబర్. కాకినాడ నుంచి ఇక్కడ ఊబరా?
నెలకు లక్ష వస్తుంది.
నెల లక్ష వస్తుందా? వస్తుందా? నిజంగా వస్తుందా?
లేదు.
అంటే ఓన్ కార్ అయితే వస్తుంది.
ఓన్ కారా? క్యాబ్స్ మీద అయితే వస్తాయి వన్ ల్యాక్.
డైలీ త్రీ థౌజండ్ చేస్తాం. త్రీ
వన్ మంత్కి వన్ ల్యాక్.
వన్ మంత్
వన్ మంత్కి one lakh. Oh my god, A soft software ఇంజనీర్కి వస్తుంది అయ్యా. సరే, మీరు ఇక్కడ ఇన్ని ఉన్నాయి కదా చదువేవి?
అవి మాకు ఒప్పాయి.
ఆ?
అవి మాకు ఒప్పాయి.
ఎందుకు?
మేము డ్రైవింగ్ చేసినాం కాబట్టి మాకు అదే ఒప్పుతుంది.
ఎప్పుడైనా డ్రైవింగ్ చేసేటప్పుడు ఒక అందమైన అమ్మాయి లిఫ్ట్ అడిగితే ఇస్తారా?
కంపల్సరీ ఇస్తాను నేనైతే.
ఇస్తారా? అమ్మాయి ఎక్కేగా నా దగ్గర మనీ లేవు, ఈసారి ఎప్పుడైనా ఇస్తాను ఫోన్ నెంబర్ తీసుకుంటే?
సరే, అడ్జస్ట్ అవుతా.
అడ్జస్ట్ అవుతారా?
అట్లీస్ట్ ఒక కిస్ ఇస్తే ఇచ్చేస్తా.
కామాంధుడు.
ఒక హగ్.
అలా అయితే హైదరాబాద్ అంతా తిప్పేస్తా.
హైదరాబాద్ అయితే తిప్పేస్తారా? ఒక హగ్ ఇవ్వండి, తిప్పుతాడంటే.
అమ్మాయి
అమ్మాయిలకి అన్నాడు వాడి కాదు.
సరే, ఆన్సర్ వచ్చేసి మీ ఫ్రెండ్ బుక్ మీద ముద్దు పెడితే చెప్తా.
అబ్బాయి అమ్మాయికి అయితే పెడతాం కానీ
అమ్మాయికి పెడతారా?
అమ్మాయికి అయితే పెడతారు కానీ ఒకసారి అడగండి మళ్ళీ పెడతాం.
ఆ అమ్మాయి వస్తుంది, పెట్టండి ఇద్దరు. అమ్మాయిని నువ్వేం బాగోలేవు అని ఒకసారి అండి రియాక్షన్.
You so nice.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువ అయిపోయారు అనుకోని వెళ్ళిపోయింది అమ్మాయి. ఆన్సర్ వచ్చేసి బట్టలు కుట్టే సూది.
ఎస్,
ఒకటే కన్ను.
ఒకే కన్ను ఉండిద్ది.
ఓకే కన్నుడు
ఓకే, టాటా.
రైట్.